జనాన్ని నుంచి జనానికి, రాజ్యం నుంచి రాజ్యానికి తిరుగులాడుతున్నారు వీళ్ళు. ఆ తర్వాత
నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు,
బా ఏమంటున్నాడు దావీదు? సౌలుని చూస్తే అందుకని గడగడ వణికిపోయేవాడు. ఆయన బలాన్ని బట్టి సైన్యాన్ని బట్టి కాదు. ఎందుకని? దేవుడు సౌలును అభిషేకించాడంతే, అభిషేకించాడంతే. అసలు ఎన్నిసార్లు, 2 సార్లు సౌలు దొరికితే వదిలిపెడతాం కాదండి, 200 సార్లు దొరికిన సౌలుని వదిలిపెట్టేవాడు అంతే. అది విధేయత అంటే, అది విధేయత అంటే తన సత్తా ఏందో చూపెట్టాడు దావీదు. ఇవాళ మన వంతు వచ్చింది, మన వంతు వచ్చింది. కుళ్ళుకుంటున్నాము, ఈర్షపడుతున్నాము, దోసుకుందామని చూస్తున్నాము, అవతలని మోసం చేద్దామని చూస్తున్నాము, మన వడికే స్వార్థంతో మనము మన పిల్లలే బాగుండాలని చూస్తున్నాము. మన సత్తా ఏందో చూపెట్టాలి మరి మనం కూడా. అర్థమవుతుందండి? దానికోసం పంపించాడు. ఏమన్నాడు?
నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు, నా ప్రవక్తలకు కీడు చేయకూడదని ఆయన ఆజ్ఞ
నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు. అసలు ప్రవక్తలు కీడు చేయటానికి ఉందా? నాతాను వచ్చి దావీదు అంటే మామూలుడా? దావీదుని చూస్తే గడగడ వణికిపోతారు. దావీదు యుద్ధంలో మామూలుడు కాదు. గొలియాతు మీద రాజు కూడా పోవాలా, సౌలు కూడా పోకపోతే ఎవరు వెళ్ళారు? దావీదు పరిగెట్టుకుంటూ వెళ్ళాడు అంతే. భయపడతా గజగజ వణుక్కుంటా పక్కమట నుంచి కాదు, పరిగెట్టుకుంటా మీదకి వెళ్ళాడు. అలాంటి దావీదుని నాతాను ప్రవక్త ముందు నిలబడి ఆయన ఎవరో కాదు నువ్వే అని చెప్పాడు. అవునా? టచ్ ఏమని చేశాడు నాతాన్ని? టచ్ చేస్తే దావీదు పైన అక్కడే అయిపోయేది. అది దావీదైనా కానీ మోషే అయినా కానీ ఎవరైనా సరే టచ్ చేస్తే అక్కడే అయిపోయినట్టే పరిస్థితి. అది అసలు ఆయన మనం నమ్మకంగా లేకపోయినా ఇక మీదట మా కొరకు కాకుండా నీ కొరకు మాత్రమే మేము జీవిస్తామని చెప్పి నీళ్ళలో మునిగిలేసి మధ్యాహ్నానికి మర్చిపోయేవారుగా మనం ఉన్నా సరే ఆయన అలాగా ఉండడు. ఆయన ఎప్పటి వరకు అంటే జ్ఞాపకం చేసుకునేది 9వ వచనంలో ఏమనుంది? నిత్యము ఆయన జ్ఞాపకము.
చేసుకొనును.
ఒకసారి మాట ఇచ్చాడంటే చాలా, ఇంకా ఆయన నిత్యము దాన్ని అట్టుండాలంతే. నీళ్ళల్లో మునిగి లేచి తీర్మానం తీసుకుంటే తల తెగి అవతల పడినా సరే వాక్యాన్ని మీరు అవతల పోవటానికి చేయకూడదంతే. పోతే తల పడితే ఈ లైన్లో ఉండగానే పడాలంతే. ఎంతమంది ఇష్టపడుతున్నారు? అలాంటి భాగ్యం మాకు దయచేయమని చెప్పి ప్రార్థన చేయాలి మనం. మన ప్రార్థనలు అంతే ఉండాలి. లోక సంబంధమైన ప్రార్థనలకు మన ప్రార్థనలు ఉండటానికి వీల్లేదంతే. ఏది జరిగినా లైన్లోనే, లైన్లో నుంచి పక్కకు పడితే సమస్తం పోయినట్టే మన జీవితం. ఇంకా సమస్తం పోయినట్టే. అది పిల్లలైనా ఎవరైనా పిల్లల్ని పెంచే విషయంలో కూడా అలాగే ఉండాలి. దిక్కుమాలిన ప్రేమలు తీసుకొచ్చి పిల్లల్ని చూస్తే మురుసుకోవటం, పిల్లలు చూస్తే అడిగిందల్లే ఇటు రేపాడు ఎటు పోతాడు, లైన్ దాటి ఎటో పోతా ఉంటాడు ఆడు మురుసుకుంటా ఉంటే. కొంతమంది తల్లులు తాగుబోతు కుమారులను చూసి వాడు తాగటానికి డబ్బులు లేకపోతే ఆ పూట వాడు దిగులుగా ఉన్నాడని చెప్పి వీళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఆడికి ఈ పూట తాగటానికి మందు పాప మొహం చూడలేకపోతున్నా, కొంగులో నుంచి డబ్బులు తీసి ఒక క్వార్టర్ మందికి ఇచ్చింది. వాడు తాగి తూలుకుంటా నవ్వుకుంటా అంటే బంగారు తల్లే ఇందాక నుంచి ఎటు